సనాతన ధర్మంలో ఋషిప్రోక్తమైనటువంటి విషయాలకి ఎనలేని ప్రాధాన్యత. కాలాన్ని గణన చెయ్యడంలో కానీ, కాలమునందు ఎప్పుడెప్పుడు ఏ దేవతాస్వరూపాన్ని ఎలా ఉపాసన చెయ్యాలి, దాని వలన లౌకికమైనటువంటి ప్రయోజనములను ఎలా పొందాలి, దానితో పాటుగా పారమార్థికమైనటువంటి ప్రయోజనాన్ని ఎలా సాధించుకోవాలి అన్న విషయాన్ని మనకి ఋషులు దార్శనికులై గణన చేసి అందచేశారు. అందుకే మొట్టమొదట అమ్మవారి ఉపాసనతో ప్రారంభమవుతాయి. అందుకే వీటికి శారదానవరాత్రులు అని పేరు. శారదానుగ్రహము అంటే సరస్వతీదేవి యొక్క అనుగ్రహానికి యోగ్యమైనటువంటి కాలము. ఒక రోజు తెల్లవారుజాము కాలం ఎంత పవిత్రమో శరదృతువు ఒక సంవత్సరం మొత్తం మీద అంత పవిత్రమైన కాలము. ఇటువంటి పరమ పవిత్రమైనటువంటి కాలంలో అమ్మవారిని ప్రధానంగా మహిషాసుర మర్దనం చేసినటువంటి రోజులుగా ఆ కథనంతటినీ కూడా మనందరం ఒక్కసారి మననం చేసుకుని ఈ దేవీ navaratrulu చేస్తాం. దేవీ navaratrulu అనడానికి కారణం ఏమిటంటే, నవ అంటే 9 రాత్రులు చేసేటటువంటి ఉపాసన. దేవి అంటే దివ్ ప్రకాశించున్నది. ఆ తల్లి అనుగ్రహించిందా మనుష్య జన్మ సార్థక్యం పొందేటట్టు చెయ్యగలదు. ఆ తల్లి అనుగ్రహం ఎప్పుడు పొందడు? నా అంతటి వాణ్ణి నేను అన్న గర్వంతో తిరిగేవాడు ఎవరుంటాడో అటువంటి గర్వం కలిగినటువంటి వాడు ఇంద్రియముల యొక్క ప్రయోజనాన్ని మాత్రమే దృష్టిలో పెట్టుకుని అహంకారంతో ప్రవర్తిస్తూ తన జీవితాన్ని పాడు చేసుకుంటాడు. వాడికి భగవతి యొక్క అనుగ్రహం, ఆమె వైభవం అర్థం కాదు. అందుకే కొంతమందిని అనుగ్రహిస్తుంది. ఎవరిని అనుగ్రహిస్తుంది అంటే కేవలం లౌకికమైన చదువు కాదు. చదువు వలన ప్రధానంగా ఏది రావాలి అంటే వినయం రావాలి, అహంకారం పోవాలి. ఎవరు వినయంతో రెండు చేతులు కైమోడ్చి నిలబడతారో, నాకేం తెలుసు అన్న మాట అంటాడో వాడి పట్ల భగవతి యొక్క అనుగ్రహం ప్రసరిస్తుంది. అందుకే శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి అంటారు. మహామాయ యందు తిప్పగలిగినటువంటి గొప్ప స్వరూపం ఆ తల్లి. ఆ తల్లి అనుగ్రహం కలిగిన నాడు ఆ చదువుకున్న చదువు సార్థక్యం పొందుతుంది, వినయం కలుగుతుంది. అందుకే దేవీ navaratrulu అన్న పేరుతో ఉపాసన చేస్తారు. మహిషాసురుడు ఎంత గొప్ప విభూతో కలిగినవాడు.
చాలా గొప్ప శక్తి కలిగినవాడు. ఆయన తన వాహనం మీద వెడుతుంటే సముద్రములన్నీ కూడా కదిలిపోయి, పర్వతములు ఘూర్నిల్లయి, దిక్కులు తిరగబడిపోయాయి. దేవతలందరినీ గెలిచాడు. అయితేనే స్వార్థం తప్ప ఇంకొకటి తెలియదు. త్యాగమన్న మాటే ఆయన జీవితంలో అన్వయం కాలేదు. అన్నిటినీ మించి మహిషాసురుడి దృష్టిలో స్త్రీ అంటే పరమ చులకన. ఎప్పుడు నోరు విప్పి మాట్లాడినా స్త్రీ గురించి అతి చులకన స్వభావంతో మాట్లాడతాడు. మహిషాసురుడు మరణించాడేమో కానీ మహిష ప్రవృత్తి మాత్రం మరణించదు. మహిష ప్రవృత్తి బ్రతికే ఉంటుంది. స్త్రీలోని గొప్పతనాన్ని ఎవడు గమనించలేడో, ఏ స్త్రీ లేనినాడు ఈ సమాజం యొక్క ఉనికియే లేదో, ఏ తల్లి లేకపోతే అసలు ఈ సృష్టి లేదో, ఏ తల్లి లేకపోతే బిడ్డలు బ్రతకలేరో, అటువంటి తల్లితనాన్ని, మాతృత్వాన్ని గౌరవించలేడో, భార్య పక్కన లేకపోతే తాను ధర్మకార్యాచరణకి కూడా పనికిరాడు అన్న విషయాన్ని తెలుసుకోలేక ఆమె వలన వంశం నిలబడుతోంది, ఆమె తనకు శాంతికారకం అన్న విషయాన్ని తెలుసుకుని స్త్రీని గౌరవించడం చేతకాక స్త్రీ పేరెత్తేటప్పటికి పరమ చులకనతో మాట్లాడేటటువంటి వాడెవరో, స్త్రీ పేరెత్తేటప్పటికి కేవలం భోగవస్తువుగా ఆలోచన చెయ్యగలిగిన వాడెవరో వాడే మహిషాసురుడు. ఈ కథని జ్ఞాపకం చేసుకుని మన యందు అటువంటి మహిష ప్రవృత్తి కలగకుండుగాక, మనం పరమ గౌరవభావముతో జీవించదముగాక, మనకి పవిత్ర భావములే ఎన్నడూ కలుగుగాక, రజోగుణ తమోగుణ భూయిష్టమైనటువంటి మనసుతో మనము ప్రవర్తించకుండెదముగాక అని మనకి మనం బాగా జ్ఞాపకం చేసుకొని పవిత్రమైన జీవితానికి నాందీవాచకాన్ని పలకడమే, మళ్ళీ మళ్ళీ పునరంకితులం కావడమే ఈ దేవీ నవరాత్రుల యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశ్యం. తద్వారా సరస్వతీదేవి యొక్క అనుగ్రహాన్ని సాధించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఈ శారదా నవరాత్రులలోనే మనందరం చండీ హోమాన్ని కూడా నిర్వహణ చేస్తాం. చండీ అంటే చెడి కోపనే ఇతి చండిహి అని. కోపము కలిగినటువంటి తల్లి ఎవరో ఆమె చండి. అయితే కోపంతో ఉంటుంది అని భయపడవలసినటువంటి అవసరం లేదు. అమ్మ కోపంగా ఉండడము అన్న మాటకు అర్థం అధర్మమునందు ఆమెకి ఆగ్రహం. నీకు మంచి శరీరాన్ని ఇచ్చాను, బుద్ధినిచ్చాను, 84 లక్షల జీవరాశులలో ఏ ప్రాణికి లేని అద్భుతమైన స్వరపేటికని కంఠంలో ఇచ్చాను. నువ్వు మాట్లాడగలవు, భగవన్నామాన్ని చెప్పి తరించగలవు. ఎంత కష్టంలో ఉన్నవాడికైనా రెండు మాటలు చెప్పి వాడి మనసు ఊరట పొందేటట్టు చెయ్యగలవు. ఇంత మంచి స్వరపేటికని నీకు కంఠంలో పెట్టి పంపితే తెల్లవారి లేచిన దగ్గర నుంచి పరనింద చేస్తూ నిన్ను నువ్వు పొగుడుకుంటూ జీవించడమా ప్రధాన ప్రయోజనం?
ఇంత గొప్ప మనుష్య శరీరాన్నిచ్చి శాస్త్రమిచ్చి గురువునిస్తే గురువుని శాస్త్రాన్ని శ్రద్ధతో పట్టుకుని జీవితాన్ని తరింప చేసుకోవడంలో వైక్లభ్యాన్ని పొంది పతనం చేసుకోవడమా పరమ ప్రయోజనం? ఎవరైతే ధర్మాన్ని విడిచిపెట్టి అధర్మం వైపుకి మొగ్గు చూపుతారో వారిని చూసినప్పుడు ఆ తల్లికి ఆగ్రహం కలుగుతుంది. అధర్మాన్ని పెంచి పోషిస్తున్న వాళ్ళని తొలగించి ధర్మాన్ని రక్షించడం కారుణ్యంతో కూడుకున్నటువంటి కర్తవ్యమే తప్ప ఆమె యందు క్రోధంతో చేసేటటువంటి పని కాదు. అందుకే ఆవిడ ధర్మిణి, ధర్మవర్ధిని. అటువంటి తల్లి పైకి ఆగ్రహంగా ఉన్నట్లు కనపడవచ్చు కాక, కానీ ఆ ఆగ్రహం అధర్మాత్ముల పట్ల అయినప్పుడు ధర్మాత్ములైన వారు, భక్తి ప్రపత్తులు కలిగిన వారు భయపడవలసిన అవసరం ఏముంటుంది? అందుకే చండీ హోమం చేసి ఆ హోమం ద్వారా అమ్మ మమ్మల్ని అనుగ్రహించు, అనుగ్రహించి నువ్వు కోప్పడవలసినటువంటి బుద్ధులు మా యందు కలగకుండా, మాకు రజోగుణము తమోగుణము ప్రకోపించకుండా మేము సత్వగుణంతో జీవించేటట్టు, భక్తి ప్రపత్తులతో ఉండేటట్టు, మా వలన సమాజమంతా శాంతి పొందేటట్టు, మేము సమాజంలో అంతర్భాగంగా త్యాగమయమైన జీవితం గడిపేటట్టు, కేవలము వ్యక్తి లాభము ఒక్కటే చూసుకుని బ్రతికియ్యడం జీవితంలో లక్ష్యం కాకుండా ఉండేటట్టు మమ్మల్ని అనుగ్రహించు అని ప్రార్థన చెయ్యడమే చండీ హోమం యొక్క ప్రధానమైనటువంటి లక్షణం. అందుకే చండీ హోమం చేస్తున్నప్పుడు రూపం దేహి, యశోదేహి, జయందేహి, దిశోజహి అని చెప్తారు. అమ్మా మాకు రూపం దేహి, రూపం దేహి అంటే ఏదో ఒకసారి వచ్చిన రూపం పోయి కొత్తగా అందమైన రూపం వస్తుందనా కాదు. ఎవరు సమాజం కోసం బతుకుతాడో, ఎవడు త్యాగమయమైన జీవితాన్ని పొందుతాడో అటువంటి వ్యక్తి యొక్క శరీరం పతనమైపోయినా అతని యొక్క చిత్తరువు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారు. అటువంటి వాడు రహదారి మీద వెళ్ళిపోతుంటే 10 మంది చేతులెత్తి నమస్కరిస్తారు. అటువంటి రూపమేదో అది నిజమైన రూపం. రూపం దేహి జయం దేహి, బాహ్యంలో నాకు మంచి సంకల్పాలు వచ్చి అవి నేను అమలు చేయడానికి కావలసినటువంటి శక్తినిచ్చి జయాన్ని, ఆంతరమునందు కామక్రోధ లోభ మదమోహమాత్సర్యముల వంటి అరిషడ్వర్గములను గెలవగలిగినటువంటి శక్తిని నాకు కృప చెయ్యి. అందుకని జయం దేహి, యశోదేహి, నన్ను కీర్తివంతుణ్ణి చెయ్యి. మనిషి శరీరం కొంతకాలమే ఉంటుంది, కానీ కీర్తి శాశ్వతంగా ఉండిపోతుంది. మంచి పనులు చెయ్యకుండా కీర్తి ఎక్కడి నుంచి వస్తుంది? మంచి పనులు చెయ్యాలంటే మంచి సంకల్పములు కలగాలి. మంచి సంకల్పములు కలగాలి అంటే మంచి విషయములు లోపలికి వెళ్ళాలి. అంటే నేను నా కన్నులతో, నా చెవులతో ఎప్పుడూ మంచి విషయాలు చూసి, మంచి విషయాలు విని, మంచి పనులు చెయ్యాలన్న సంకల్పములు కలిగి ఆ సంకల్పములను కార్యాచరణగా మార్చగలిగినటువంటి సమర్థతనిచ్చి ఉత్తమ కర్మలను చేయడం వలన వచ్చినటువంటి కీర్తి చేత నేను ఎప్పుడూ శాశ్వతత్వాన్ని పొందేటట్టుగా నన్ను అనుగ్రహించు.
ఒక రోజున ఆ తల్లిని మాహేశ్వరీ స్వరూపంగా వృషభవాహనారూఢయై ఊరిరిగింపు చేయిస్తారు. వృషభవాహనము అంటే అది శంకరుడు ఎక్కి తిరిగేటటువంటి వాహనం. పేర్లలో కూడా వాళ్ళిద్దరికీ ఏ విధమైనటువంటి వ్యత్యాసము ఉండదు. ఆయన శంకరుడు, ఆమె శాంకరి. ఆయన శివ, ఆమె శివా. ఆయన హంస, ఆమె హంసిని. ఆయన భైరవ, ఈమె భైరవి. వాళ్ళిద్దరి పేర్లు కూడా అలా కలిసి ఉంటాయి. శంభు, శాంభవి. అయినప్పుడు ఆయన వాహనమే ఆవిడ అధిరోహిస్తుంది. అంటే ఇద్దరూ కూడా వృషభవాహనారూఢులై ఉన్నారు అన్న మాటకు అర్థం ధర్మమునందు అనురక్తి కలిగినటువంటి వారై ఉన్నారు. వృషభము ధర్మమునకు సంకేతం. ఎవరు ధర్మాన్ని పట్టుకుంటారో, ఎవరు ధర్మాన్ని ఆచరిస్తారో వాళ్ళ పట్ల భగవంతుడికి విశేషమైన ప్రీతి ఉంటుంది. తాను ప్రవర్తించకూడని రీతిలో ప్రవర్తించి, ఆర్జన చెయ్యకూడని రీతిలో ఆర్జన చేసి, ధర్మాన్ని విడిచిపెట్టి ఎన్ని కోట్ల రూపాయలతో ఎన్నెన్ని ఆభరణాలు చేయించినా పరమేశ్వరుడు సంతోషించడు. కానీ తాను కూడా సమాజ హితానికి ఒకడుగా పాటుపడి బ్రతికిన నాడు అటువంటి వాడు తెచ్చి ఇచ్చినటువంటి ఒక్క తులసిదళమైన, ఒక్క నీటి చుక్క అయినా భగవంతుడు సంతోషిస్తాడు. బాహ్యంలో శరీరం ఎటువంటిదైతే ఎవరికి కావాలి? నరుడై పుడితే మాత్రం సమాజ హితం అక్కర్లేకుండా నేను ఒక్కడిని కోట్లకి కోట్లు సంపాదించుకుని అధికారంలో ఉండి 10 మందిని పాడు చేసి బతికేస్తే చాలనుకున్న వాడి గురించి ఎవరు సంతోషిస్తారు? నువ్వు ఏ శరీరంలో ఉన్నా 10 మంది గురించి పాటు పడగలిగిన వాడివైతే శాశ్వతత్వాన్ని పొందుతావు. అదిగో నాకు అటువంటి మనసుని కటాక్షించు, ధర్మమునందు అనురక్తిని అని చెప్పడం వృషభవాహనారూఢయైనటువంటి అమ్మవారికి ఊరిరిగింపు చేయడం. అలాగే ఒకనాడు వీణాపాణిగా ఆ తల్లి హంసవాహనారూఢయై సరస్వతీ స్వరూపంగా ఊరిరిగింపు పొందుతుంది. హంసవాహనం మీద వెడుతోంది అంటే, వీణాపాణిగా వెడుతోంది అంటే ఆ తల్లి విద్యను అనుగ్రహిస్తుంది. విద్య అనేటటువంటిది మనిషి జీవితంలో అత్యంత ప్రధానం. 84 లక్షల జీవరాశులలో ఏ ఒక్క ప్రాణి కూడా ఇక విద్య కావాలి అని అడగగలిగిన అధికారాన్ని పొంది ఉండదు. ఒక్క మనుష్యుడు మాత్రమే నేను విద్యావంతుణ్ణి కావాలి అని కోరుకుంటాడు. విద్యానామ రహస్య రూపమధికం. ఎక్కడ విద్య ఉంటుందో అక్కడ ఆ రూపము అందంగా కనపడుతుంది. బాహ్యంలో ఆయన అందగాడా అందగాడు కాడా అని ఎవ్వరూ విచారణ చెయ్యరు. అటువంటి రూపాన్ని చూడగానే చేతులెత్తి నమస్కరిస్తారు. ఆయన చిత్తరువు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారు. కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామి వారి యొక్క మూర్తి వంక చూస్తే ఉరప్పంజరంలో ఎముకలన్నీ పైకొచ్చేసి కాళ్ళు ఎముకల గూడుల పైన చర్మం కప్పినట్టుగా ఉండి పెద్ద పెద్ద విభూతి రేఖలతో, బొట్టుతో, చేతిలో ధర్మదండాన్ని పట్టుకుని సత్యదండాన్ని పట్టుకుని వెడుతూ ఉండేవారు. ఆయన బాహ్యంలో ఎంత అందగాడు ఇది ఎవ్వరు చూడరు. ఆయన కాషాయం బట్ట కట్టుకుని తలమించి జారిపోతూ ఉండేది. అయినా ఆయన మూర్తి వంక చూసేటప్పటికి రెండు చేతులెత్తి నమస్కరిస్తారు. మనసు ఎంత అశాంతిలో ఉన్నా ఆయన యొక్క చిత్తరువు వంక చూస్తే మనసు శాంతి పొందుతుంది. ఎందుకని? ఆయన జీవితం అటువంటిది. మహానుభావుడు, గొప్ప జ్ఞాని, త్యాగమూర్తి. విద్య మనిషికి అందాన్ని ఇస్తుంది. విద్యానామ నరస్య రూపమధికం ప్రచ్ఛన్నగుప్తం ధనం. బాహ్యంలో ఉన్న ధనాన్ని దొంగలు ఎత్తుకుపోతారు, ప్రభుత్వాలు పట్టుకుపోతాయి, అన్నదమ్ములు పంచుకుంటామంటారు, స్నేహితులు ఒప్పడుగుతారు, ఎన్నో ఇబ్బందులు. కానీ విద్యాధనం లోపల ఉంటుంది. అందులో వాటా పంచుకుంటామనేవాడు కానీ, దానికి పన్ను కట్టమనేవాడు కానీ ఎవరు ఉండరు. కాబట్టి ప్రచ్ఛన్నగుప్తం ధనం విద్యాభోగకరి. ఎక్కడ విద్య ఉంటుందో అక్కడ సమస్త భోగములుంటాయి. విద్యానామ నరస్య రూపమధికం ప్రచ్ఛన్నగుప్తం ధనం. బాహ్యంలో ఉన్న ధనాన్ని దొంగలు ఎత్తుకుపోతారు, ప్రభుత్వాలు పట్టుకుపోతాయి, అన్నదమ్ములు పంచుకుంటామంటారు, స్నేహితులు ఒప్పడుగుతారు, ఎన్నో ఇబ్బందులు. కానీ విద్యాధనం లోపల ఉంటుంది. అందులో వాటా పంచుకుంటామనేవాడు కానీ, దానికి పన్ను కట్టమనేవాడు కానీ ఎవరు ఉండరు. కాబట్టి ప్రచ్ఛన్నగుప్తం ధనం విద్యాభోగకరి. ఎక్కడ విద్య ఉంటుందో అక్కడ సమస్త భోగములుంటాయి. మనుష్య జన్మ ఎత్తినటువంటి వాడు ఆ విద్యని పొందాలి అని అహరహం ప్రయత్నం చెయ్యాలి. అందుకే వీణాపాణిగా, విద్యాదేవతగా, విద్యని ఇవ్వగలిగినటువంటి సరస్వతీ స్వరూపంగా ఆ అమ్మవారిని మనం హంసవాహనం మీద ఊరేగింపు చేస్తాం. ఇలా అనేక వాహనాల మీద ఆ తల్లి ఊరేగింపు పొందుతుంది. చిట్ట చివరి రోజున సింహవాహనం మీద వెడుతుంది. మహిషాసుర మర్దనం చేసినప్పుడు ఆ సింహం కూడా తన యొక్క కర్తవ్యాన్ని తాను పోషించింది. సింహము మృగరాజు. అటువంటి వాహనాన్ని అధిరోహించి వెళ్ళింది అంటే ఆ తల్లి ఈ లోకములనన్నింటినీ పరిపాలించగలిగినటువంటి పరదేవతా స్వరూపం. అటువంటి ఓ అమ్మ, నువ్వే లక్ష్మి, నువ్వే పార్వతి, నువ్వే సరస్వతి. కాబట్టి మాకు ఆ విద్యా కటాక్షాన్ని కృప చెయ్యవలసింది అని అడుగుతారు. ఈ శారదా నవరాత్రులకున్న గొప్పతనం ఏమిటంటే ఇవి చేసేది 9 రాత్రులుగా చేస్తారు. మొదటి 3 రోజులు మహాకాళీ స్వరూపంగా ఉపాసన చేస్తారు. రెండవ 3 రోజులు మహాలక్ష్మీ స్వరూపంగా ఉపాసన చేస్తారు. మిగిలిన 3 రోజులు మహాసరస్వతి స్వరూపంగా ఉపాసన చేస్తారు.
9 రాత్రుల ఉపాసన. నిజానికి రాత్రి చేసేది ఏమి ఉండదు, పగలే చేస్తారు. రాత్రి ఉపాసన అన్న మాటకి కారణం, రాత్రి అంటే చీకటి. ఎక్కడ చీకటి ఉన్నదో అక్కడ స్పష్టత ఉండదు, ఉన్న వస్తువు ఉన్నట్టుగా కనిపించదు. ఏ వస్తువు సత్యముగా తెలియలేదో, యథార్థముగా తెలియలేదో అక్కడ భయం ఉంటుంది. వీధిలో చీకటి పడిన తరువాత వెళ్ళిపోతున్నాను అనుకోండి, అడ్డంగా తాడు పడుంటే పాము అనుకుని భయపడతాను. కారణం, ఆ తాడో పామో తెలియలేదు. దీపం తీసుకొచ్చాను అనుకోండి, అది తాడు అని తెలియగానే భయం అంతా పోయింది. అంటే చీకటి సత్యము తెలియకపోవడానికి కారణం, దాని వలన భయము. అలాగే ఆ రాత్రి అంటే అజ్ఞానము, ఆ భయము తొలగించి జ్ఞానమును ఇవ్వగలిగిన సరస్వతీదేవి అనుగ్రహాన్ని పొందడానికి 9 రోజుల ఉపాసన. అందులో మొదటి 3 రోజులు మహాకాళీ ఉపాసన. మహాకాళీ ఉపాసన ద్వారా మనలో ఉన్నటువంటి దుర్గుణములను తొలగించుకునేటటువంటి ప్రయత్నం చేస్తాం. మనకి మనం ఆత్మ పరిశీలనం చేసుకుంటాం. చండీ హోమం చేసేటప్పుడు 700 శ్లోకాలతో సప్తశతీ పారాయణం జరుగుతుంటే ఏ ఏ దుర్గుణము కలిగినటువంటి ఏ ఏ రాక్షసుడు అమ్మవారి వలన భంజింపబడ్డాడో తెలుసుకుని నేను కూడా అటువంటి దుర్గుణములను విడిచిపెట్టాలి అని ఆత్మ పరిశీలనంతో వదిలిపెడతాడు. అందుకని మొదటి 3 రోజులు మహాకాళీ ఉపాసన, తర్వాత మహాలక్ష్మీ ఉపాసన. మహాలక్ష్మీ ఉపాసన అన్న మాటలోనే అర్థం దుర్గుణములను వదిలిపెట్టి ఏ గుణముల చేత అమ్మవారు సంతోషిస్తుందో అటువంటి ధర్మానురక్తి, సత్యభాషణము, అహింస, ఇటువంటి మంచి గుణములను అలవరుచుకునేటటువంటి ప్రయత్నం. మంచి గుణములను అలవరుచుకుని భగవంతుడు చెప్పినటువంటి రీతిలో భక్తితో కూడినటువంటి జీవన విధానాన్ని అనుష్ఠించినటువంటి కారణం చేత కలిగినటువంటి ఈశ్వరుని యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణముల చేత కలిగినటువంటి మనశ్శుద్ధిని ఆధారం చేసుకుని భగవంతుడు చిత్తశుద్ధిని పాత్రతని చేసి ఇచ్చినటువంటి జ్ఞానము వలన ఇక పుట్టవలసిన అవసరాన్ని పోగొట్టుకుని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందేటటువంటి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ స్థితికి మహాసరస్వతీ స్వరూప పూజా సిద్ధి అని పేరు. అందుకే చిట్ట చివరి 3 రోజులు మహాసరస్వతీ స్వరూపంగా ఉపాసన చేస్తాం. ఇలా మొదటి 3 రోజులు మహాకాళీ ఉపాసన, రెండవ 3 రోజులు మహాలక్ష్మి ఉపాసన, చిట్ట చివరి 3 రోజులు మహాసరస్వతి ఉపాసన. 9 రోజులు 3 రూపాలుగా అమ్మవారిని ఉపాసన చేస్తారు. 3గా ఉపాసన చేసి 3 ఒక్కటై చిట్ట చివర ఆ తల్లి అనుగ్రహము చేత భగవంతుని యందు ఐక్యము కాగలిగినటువంటి స్థితి జన్మ పరంపర నుండి విడుదల నాకు కడపటి ప్రయోజనంగా లభించాలి అని చేసేటటువంటి పరమోత్కృష్టమైనటువంటి ఉపాసనకే శారదా నవరాత్రులలో చేసేటటువంటి ఉపాసన అని పేరు. దీనికి సిద్ధి మహాసరస్వతీ స్వరూపం కాబట్టి శారదా నవరాత్రులు అని పేరు రావడానికి కారణమైంది. అలాగే అదే సరస్వతీ అనుగ్రహం పరిపూర్ణమై అక్కడతో ఆ నవరాత్రులు పూర్తవుతాయి. ఇందులో ఒకరోజు సరస్వతీ పూజ చేస్తారు మూలా నక్షత్రం ఉన్నప్పుడు. ఈ సరస్వతీ పూజలో ఆయుధ పూజ అని ఒక పూజ ఉంటుంది. సరస్వతీ పూజ అంటే కేవలం విద్యార్థిని విద్యార్థులు మాత్రమే చేసుకునేటటువంటి పూజ అన్న అర్థం లేదు. కేవలం విద్యార్థిని విద్యార్థులు మాత్రమే ఈ పూజ చెయ్యాలి అంటే అప్పుడు అది వాళ్ళు చదువుకునేటటువంటి పుస్తకాలు, వాళ్ళు వ్రాయడానికి ఉపయోగించేటటువంటి కలం, ఇటువంటివి మాత్రమే పెట్టుకుని పూజ చెయ్యాలి తప్ప ఆయుధ పూజ అన్న మాట వాడేటటువంటి అవకాశం ఉండదు. ఆయుధము అంటే ఏదో యుద్ధానికి వెళ్ళినప్పుడు శత్రువుని పడగొట్టడానికి చేత్తో పట్టుకునేటటువంటి అస్త్రశస్త్రములు మాత్రమే కాదు. ఒక వ్యక్తిలో ఉన్నటువంటి విభూతి ప్రకాశించి తద్వారా అర్ధ సముపార్జనం చెయ్యడం కానీ, తన కర్తవ్యాన్ని తాను నిర్వర్తించానన్న సంతృప్తిని పొందడం కానీ దేని వలన సాధ్యమో దానికి ప్రతిరూపమైనటువంటి ఉపకరణమునకు ఆయుధమని పేరు. ఇంట్లో భర్తకి పిల్లలకి కడుపు నిండా అన్నం వండి పెట్టి వాళ్ళు సంతోషంగా కార్యాలు నిర్వహించుకునేటట్టు చేసేటటువంటి తల్లికి ఆమె వంట చేసేటటువంటి వంట గరిట ఆయుధము. ఆమె అలా వంట చేసి పెడుతోంది కాబట్టి ఆరోగ్యంగా ఉండి భర్త అర్ధ సముపార్జనం చేస్తున్నాడు, బిడ్డలు చక్కగా చదువుకుని వృద్ధిలోకి వస్తున్నారు. ఆమెకి అది ఆయుధము. ఆ ఆయుధము ద్వారా ఆమె ఇంటినంతటినీ సంతోషంగా ఉంచుతోంది. అలాగే ఒక ఏనుగుని నడిపేటటువంటి వాడికి ఆయన చేతిలో ఉండేటటువంటి అంకుశం ఆయుధం. ఒక చిత్రకారుడికి చేతితో పట్టుకునేటటువంటి కుంచె ఆయుధం. ఆ పనిముట్టు ద్వారా ఆ పరదేవత యొక్క అనుగ్రహము తనయందు ప్రవేశించి తాను కర్తవ్యాన్ని ధార్మికంగా నిర్వర్తించి అర్ధ సముపార్జనము చేసి కుటుంబాన్ని నిర్వహించడమో, లేక తన కర్తవ్యత నిష్టచేత కుటుంబాన్నంతటినీ కూడా పోషించుకోవడమో చెయ్యడానికి సాధనమైన దానిని పూజించి దాని ద్వారా తాను ఆ కర్తవ్యాన్ని నిర్వహించుకోవడానికి పరదేవత అనుగ్రహిస్తోందని ఆ పనిముట్టుని చూడడం ఆయుధ పూజ. అది సరస్వతీ పూజ. ఇది భారతీయ ధర్మం, ఇది సనాతన ధర్మం. ఆ ఆయుధ పూజలో ఒకరు యొక్క ఆయుధం గొప్పదని ఒకరి యొక్క ఆయుధం తక్కువని ఉండదు.
ఒక గోడ కట్టాలి అంటే ఇసుక ఒక్కటి ఉంటే గోడ కట్టలేరు, ఇటకలు ఒక్కటి ఉంటే గోడ కట్టలేరు, సిమెంట్ ఒక్కటి ఉంటే గోడ కట్టలేరు, నీరొక్కటి ఉంటే గోడ కట్టలేరు. అన్నీ సమపాళ్లలో ఉన్నప్పుడే గోడ కట్టగలరు. సమాజం అంతా నిలబడాలి అంటే సమాజంలో ఉన్నటువంటి అన్ని వృత్తులు దేనికి అవి గొప్పవే, అన్ని వృత్తులను గౌరవించవలసినదే. ఎవరు ఎవరికన్నా తక్కువ కాదు, ఎవరు ఎవరికన్నా ఎక్కువ కాదు. అందరూ పూజింపబడవలసిన వాళ్లే, అందరూ గౌరవింపబడవలసినటువంటి వాళ్లే. ఇది తక్కువ ఇది తక్కువ అంటూ, ఇది విలిసిపోయింది, ఇది అందంగా లేదు అంటూ పంచెల చాపులో ఉన్న దారాలన్నీ లాగేస్తే ఇక పంచె మిగలదు. అలాగే సమాజము అంటే అన్ని వృత్తుల వారు ఉంటారు, అన్ని వృత్తులు సమానమైన గౌరవాన్ని పొందాలి. అన్నిటిలో ఉన్నది ఆ పరదేవతానుగ్రహమే. ఆ అనుగ్రహము ఒకటైన నాడే మనందరం ఇంత ప్రశాంతంగా సంతోషంగా జీవనం చేయగలుగుతున్నాం. బయట గోడ కట్టడం ఎటువంటిదో ఆ తల్లి ఇంతమందిలో ఇన్ని రకాలుగా విభూతుల్ని ప్రసరించడం అంత గొప్పది. అందుకే ఆయుధ పూజ అన్న పేరుతో అందరూ తమ తమ వృత్తులను నిర్వర్తించడానికి కానీ, కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి కానీ ప్రధానమైనటువంటి ఉపకరణముగా దేన్ని వాడుకుంటారో దాన్ని తెచ్చి పరదేవతా సమక్షమునందుంచి పాయసాన్నాన్ని, తేనెని నివేదన చేసి పూజ చేసి ఆ ప్రసాదాన్ని తీసుకుని భగవతి యొక్క ప్రసాదంగా మళ్ళీ ఆ ఆయుధాన్ని తీసుకుని తమ కర్తవ్యత నిర్వహణ కొరకు బయలుదేరుతారు. ఇంత పరమ పవిత్రమైనటువంటి భావనతో కూడుకున్నటువంటివి ఈ శారదా నవరాత్రులకు సంబంధించినటువంటి పూజలు. అలాగే ఈ శారదా నవరాత్రులలో కన్యా పూజలు అని దేవీ భాగవతంలో ఏవి చెప్పబడ్డాయో అటువంటివి. అవి ఎవరో ఒక వ్యక్తి చేత ప్రతిపాదింపబడినవి కావు. పౌరాణిక వాంగ్మయము చేత, శాస్త్రము చేత ప్రతిపాదింపబడినటువంటి సువాసిని పూజలు, కన్యా పూజలు, ఇటువంటి పూజలు కూడా భగవతిగా వారిని భావన చేసి వారి అనుగ్రహము కొరకు పూజ చేస్తారు. అలాగే సువాసిన కాదా అన్న మాటకి అన్వయం ఉండదు. కన్న తల్లి సాక్షాత్ పరదేవతా స్వరూపం. ప్రతి వారు ఇంటిలో తమ తల్లిని పూజ చెయ్యడం, తమ తల్లికి నమస్కరించడం ప్రధాన కర్తవ్యం. ఇలా స్త్రీ యొక్క గొప్పతనం ఎంత శక్తివంతమైనది, ఆమె లేనినాడు సమాజము లేదు. ఆమెని గౌరవించి మొట్టమొదటి నమస్కారం చెయ్యవలసినది అమ్మకే. నిజానికి తండ్రి రుణమైనా తీర్చుకోగలం. ఎందుకని అంటే తండ్రి రుణం తీర్చుకోవడానికి వేదం ఒక హోమాన్ని చెప్పింది. ఆ హోమం చేస్తే తండ్రి రుణం తీరుతుంది, కానీ తల్లి రుణం తీరదు. కొన్ని కొన్ని పీఠాలలో అయితే సన్యాసాశ్రమ స్వీకారం చేసి పీఠాధిపత్యంలోకి వెళ్ళిన తరువాత పూర్వాశ్రమంలో తండ్రి గారు వస్తుంటే పీఠాధిపతి లేవరు, తండ్రి గారే నమస్కారం చేసి వెళ్ళిపోతారు. కానీ తల్లిగారు వస్తున్నప్పుడు మాత్రం పీఠాధిపతి కూడా లేచి నిలబడి నమస్కరిస్తారు.
కంచి కామకోటి పీఠాధిపత్యం వహించి నడిచే దేవుడిని పేర్గాంచినటువంటి మహాపురుషులు ప్రాతస్మరణీయులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు చిట్ట చివర బ్రాహ్మీభూతులయ్యేటటువంటి సమయంలో కూడా వారు ఆఖర్న జన్మనిచ్చినటువంటి తల్లి మహాలక్ష్మమ్మ గారి చిత్తరువుని, జ్ఞానమిచ్చినటువంటి గురువుగారు ఎక్కడ బృందావనంలో ఉన్నారో అటు కలవై వైపు తిరిగి నమస్కారం చేశారు. అమ్మగారి చిత్తరువు తెప్పించుకుని నమస్కరించారు. కలవై వైపు తిరిగి గురువుగారికి నమస్కరించి బ్రహ్మీభూతులైపోయారు. అంటే తల్లిని ఎంత గౌరవించారో, అమ్మా అన్న మాటకి ఎంత పట్టాభిషేకం చేశారో మనకు అర్థమవుతుంది. భగవాన్ రమణులు తమ తపశ్శక్తిని అంతటినీ శ్రీచక్రంలో ప్రవేశపెట్టి అమ్మగారిని సమాధిని చేసిన చోట మాతృభూతేశ్వరాలయాన్ని నిర్మించారు. శంకర భగవత్పాదులు అమ్మగారికి అంత్యేష్టి సంస్కారం నిర్వర్తించారు. ఈ దేశంలో అమ్మ అన్న మాటని ఎంత గౌరవించారో, స్త్రీని ఎంత గౌరవించిన దేశం ఈ దేశమో అర్థం చేసుకున్ననాడు ఈ శారదా నవరాత్రులను చేసుకోవడం ఏదో కేవలం వేడుక కోసమో సరదా కోసమో చెయ్యకూడని పనులు చేసి ఉన్మాదాన్ని, ఏదో మనసులో ఒక రకమైనటువంటి అర్థం లేని శాంతిని పొందడం కోసమో కాదు. శాస్త్రీయమైన రీతిలో శారదా నవరాత్రులను నిర్వర్తించి ఆ పరదేవత యొక్క అనుగ్రహం చేత మనలో ఉన్నటువంటి దుర్గుణములను పోగొట్టుకొని సద్గుణములను ప్రోధి చేసుకొని సత్వగుణస్వరూపులమై మనందరం కూడా శారదాదేవి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో చక్కగా మనందరం మనుష్య జన్మ ఎత్తినందుకు జ్ఞానాన్ని పొంది చక్కటి కీర్తిని పొందడానికి వీలైనటువంటి రీతిలో సమస్తమైనటువంటి విభూతులను ఆ తల్లి తన నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణముల చేత మన యందు ప్రసరించుగాక అని మనందరి పనుపున నేను సాంజలి బంధకంగా ఆ జగన్మాత పాదారవిందములకు శిరసు తాటించి నమస్కరిస్తూ ఈ దేవీ నవరాత్రి ఉత్సవాల్ని పురస్కరించుకొని అసంఖ్యాకమైనటువంటి భక్తి టీవీ యొక్క ప్రేక్షకులకు, శ్రోతలకు నా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనలను తెలియచేస్తూ, పండగ శుభాకాంక్షలను తెలియచేస్తూ సెలవు తీసుకుంటున్నాను.